అందరి సమన్వయంతో ప్రజా సమస్యలు పరిష్కరించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. తిరుపతి జిల్లా దొరవారి సత్రం మండలం తనయిలి గ్రామ పంచాయతీ వేటగిరిపాలెం గ్రామంలో మంగళవారం ఎమ్మెల్యే పర్యటించారు. వర్షాకాలంలో వరదల వలన వేటగిరిపాలెం గ్రామం ముంపునకు గురవుతుందని, చెరువు కట్టను పూర్తిగా నిర్మించాలని గ్రామస్తులంతా ఏకమై ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. దీంతో స్పందించిన ఎమ్మెల్యే స్వయంగా ముంపు ప్రాంతానికి వెళ్లి వేటగిరిపాలెం గ్రామాన్ని సందర్శించారు. గ్రామస్తుల సమక్షంలో అధికారులతో కలిసి చెరువుకట్ట ప్రాంతాన్ని పరిశీలించారు. గ్రామస్తులతో మాట్లాడి వారి సమస్యకు తగిన పరిష్కారం కొరకు అధికారులకు ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఆదేశాలిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వేటగిరిపాలెం సమస్యను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందన్నారు. త్వరలోనే ఆర్డీఓ, ఇరిగేషన్ ఎస్సీని పంపి సమగ్ర నివేదిక అందిస్తారని తెలిపారు. ఎలాంటి వరదలకు గురికాకుండా తగు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, ఇరిగేషన్ డీఈ, సూళ్లూరుపేట పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, మండల టీడీపీ అధ్యక్షులు వేమసాని శ్రీనివాసులు నాయుడు, మండల స్థాయి అధికారులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
రిపోర్ట్ రెడీ చేశారమ్మా. రిపోర్ట్ రెడీ చేసి కలెక్టర్ గారికి పంపించున్నారు. ఇక్కడ కట్ట వేయడానికి కూడా మనకు నలుగురు నలుగురు కింద ఉంది, అది అది పట్టా ఉంది, నలుగురు కింద పట్టా ఉంది. సో వాళ్ళ దగ్గర నుంచి మనం ల్యాండ్ అక్విజిషన్ అంటే వాళ్ళ దగ్గర నుంచి ల్యాండ్ తీసుకొని వాళ్ళ దగ్గర కొనుక్కొని మనకు ల్యాండ్ పోయాల్సింది ఉంటుంది. వాళ్ళు ఒకవేళ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కలెక్టర్ గారు ఆర్డీఓ గారిని ఎస్సీ గారిని పంపించున్నారు. దాన్ని అంతా సర్వే చేసి ఎంత పడుతుంది, ఎంత అక్విజిషన్ పడుతుంది అన్నది కనుక్కోవడానికి రిపోర్ట్ కోసం పంపించున్నారు. కొద్ది రోజుల్లో ఆర్డీఓ గారు అలాగే ఎస్సీ గారు కూడా ఇక్కడికి వస్తారు, ఇరిగేషన్ ఎస్సీ గారు వస్తారు. వచ్చి అదంతా కూడా చూసి దానికి మ్యాప్ అదే ఆ బార్డర్స్ అన్ని వేసి కూడా మీకు చెప్తారు. వీళ్ళు ఒకవేళ ఒప్పు ఒప్పుకోవడానికి ఎంఆర్ఓ గారు ప్రయత్నిస్తున్నారు, వాళ్ళ వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారు. ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోయినా మీకు నష్టం జరుగుతుంది, ఇంట్లో దానివల్ల నీళ్లు కొంతవరకు ఆపచ్చు అంటే మనం దాన్ని వాళ్ళని కొంచెం బలవంతంగా అయినా సరే వాళ్ళని ఒప్పించి అక్కడ కట్టబోయడానికి మనం ప్రయత్నాలు తప్పకుండా చేస్తున్నాము. వాటన్నిటి కూడా రిపోర్ట్ రెడీ చేస్తున్నారు ఎంఆర్ఓ గారు. ఎంఆర్ఓ గారు పట్టించుకోవట్లేదు అని ఎవరు అనుకోవద్దుమా.
అది రెడీ చేసేదాకా అది ఆపండి మేడం దయచేసి.
అంటే కొంత ఏదైనా సరే ఒకటి పని అనుకున్నప్పుడు
అది వాళ్ళు ఇన్వాల్వ్ కానీ బాకండి మేడం.
కాసేపు ఉండు మా మాట్లాడినా మేడం అది అయిపోయినాయమ్మా, రెండు నిమిషాలు మళ్ళీ మాట్లాడు ఉండు.
అదే వినండి, అంటే అధికారులు అందరూ కూడా సర్వే చేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఎంఆర్ఓ గారి పని ఏంటంటే ఆవిడ రిపోర్ట్ ఆవిడ ఇవ్వడం. ఇప్పుడు ల్యాండ్ వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు కలెక్టర్ గారు ఆర్డీఓ గారిని ఎస్సీ గారిని పంపిస్తున్నారు. అవన్నీ కూడా కొంత ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి కొంచెం ఇప్పుడు ఎండాకాలంలో మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ వచ్చే వర్షాకాలానికంతా మీకు రెడీ చేయడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాము. ఖచ్చితంగా ఈసారి అంటే ఇటువైపు నుంచి వరద రాకుండా మీ ఇళ్లలోకి రాకుండా కొంతవరకు ఆపుతాము. కానీ కాలంగి నది నుంచి కూడా వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు ఆ ఫ్లడ్ వల్ల కూడా ఇదంతా కూడా మునిగిపోతుందని విన్నాను. దానికి కూడా మనం కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపిస్తాము. వచ్చిన తర్వాత దాని నుంచి అక్కడ కూడా వీలైతే ఒక కట్టే అది రెండు కోట్ల వరకు అవుతుందంట ఫండ్, అది కూడా రావాలి కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. వీలైతే ఆలోపు ఇక్కడ కట్ట మనం ప్రిపేర్ చే అదే అరేంజ్ చేపిస్తామండి. ఎవరు అప్పుడే తొందరపడద్దండి, గొడవలు పడద్దండి. మేము అధికారులు అందరూ కూడా పనిచేస్తున్నారు, మేము కూడా దీని గురించి దృష్టి పెడుతున్నాము.
వాళ్ళే కదా మేడం అన్నీ చేస్తుంది. అది దున్నో పట్టణగా ఉంటే మేము మా కట్ట పోయి కావాలని మా బాధ మేము
దాన్ని
లేదు లేదు, వీళ్ళ పని వీళ్ళు చేస్తున్నారు.
అడగతాం.
నేను కూడా వీళ్ళని కనుక్కుంటూనే ఉంటాను. కలెక్టర్ గారి దృష్టికి కూడా ఇది వెళ్ళింది కాబట్టి ఖచ్చితంగా పని అవుతుంది. కొంచెం ఓపిక పట్టి దయచేసి ఎవరు గొడవలు పడకుండా ప్రశాంతంగా ఉంటే తొందరగా పని చేసుకుందాం.
సరే మేడం, మీ ఇష్టం మేడం, నా ఇష్టం.
ఆర్డీఓ గారిని వేస్తున్నారు. ఆర్డీఓ గారు, ఎస్సీ గారు ఇద్దరు మనకు త్వరితగతిన ఒక ఒకటి రెండు రోజుల్లో ఈ ఒక్క చెరువు యొక్క బాగోగులు, ఈ ఊరి యొక్క మునుగుదల, ఆ కాళంగి నది యొక్క పటిష్టానికి సంబంధించిన అన్నిటి కూడా ఎంక్వైరీకి వస్తారు. ఎంక్వైరీకి వచ్చినప్పుడు నిజ నిర్ధారణ చేసుకొని వాస్తవంగా ఈ ఊరు మునగకుండా ఏం చేయాలనేది వాళ్ళ యొక్క రిపోర్ట్ ద్వారా నిర్ధారించుకొని ఎమ్మెల్యే మేడం గారికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి దీని యొక్క నీట్ మునుగుదలకి నివారణ.
Hi Nellore, please subscribe to N three T V.
I I T దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine. Kanchipuram Perumal silks మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat Road, Rajamahendravaram.